హాయ్ అండి, welcome back to my channel. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పొట్టు పచ్చడి ఎప్పుడైనా మీరు ట్రై చేశారా?
జల్దీ బోలు.
సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను.
हाँ, जल्दी बोलो.
చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. సో మీకు ఇక్కడైతే చూపిస్తాను చూడండి. సో దీనికోసం ముందుగా మనం బీరకాయ పైన ఉన్న పొట్టును తీసుకోవాలండి. సో ఎట్లాగో బీరకాయ కర్రీ మనం ఎంత వండినా కూడా కొంచెమే అవుతుంది కదా. సో ఈ బీరకాయ పొట్టు అనేది వేస్ట్ చేయకుండా సో దీంతో అయితే ఒక్కసారి చట్నీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను, కానీ నాకు చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు పీల్ ఆఫ్ చేసుకున్నాం కదా, సో ఆ పీల్ని మొత్తం కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకు వీలైనంత చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత వాటర్లో వేసి దీన్ని బాగా కడుక్కోవాలన్నమాట. సో ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు పుదీనా, అలాగే రెండు టొమాటోస్, అలాగే ఒక పది పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. మనకు కాస్త స్పైసీగా కావాలి అని అనుకుంటే ఇంకా కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రాసెస్ ఏంటి అంటే ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని కొంచెం ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. సో ఇవి కాస్త ఫ్రై అయితే బాగుంటుందన్నమాట. సో దీన్ని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత టూ టొమాటోస్ని సో ఈ విధంగా ఒక ఫోర్ ఫైవ్ ముక్కలుగా తీసుకొని సో దీన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెసే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ బీరకాయ పొట్టు, ఆ పొట్టుని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
జల్దీ బోలు.
కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుందండి. సో పచ్చి స్మెల్ ఉంటే టేస్ట్ అనేది బాగోదు. సో దీంట్లో ఒక రెండు రెబ్బలంతా నేనైతే కొంచెం చింతపండుని అయితే యాడ్ చేశాను. సో వీటన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సర్ జార్లోకి వీటన్నిటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో దీంట్లో ఒక రెండు టీ స్పూన్ నువ్వుల్ని కూడా రోస్ట్ చేసి వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్నాం కదా.
జల్దీ బోలు.
సో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చట్నీలో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పొట్టు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో అయినా లేదంటే దోశలో అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.